నమస్కారం, అందరికీ శుభోదయం. ఈరోజు మనం కేరళలోని చక్కులతుకావు భగవతి టెంపుల్కి వచ్చినాము. ఆ అమ్మవారు దుర్గాదేవి గంగా నది ఒడ్డున స్వయంభుగా వెలిసిందని చెప్పేసి అందరూ అనుకుంటున్నారు.
Chakkulathukavu Sree Bhagavathy ఆలయం కేరళలోని అలెప్పి జిల్లాలోని నీరెట్టుపురం అనే ప్రాంతంలో తిరువల్లాకు పన్నెండు కిలోమీటర్ల దూరంలో పవిత్రమైన పంబా నది ఒడ్డున ఉంది. ఈ ఆలయంలో దేవి దుర్గను చెక్కులత్తమ్మగా లేదా అమ్మగా ఆరాధిస్తారు. ఈ ఆలయం దక్షిణ భారతదేశంలోని అత్యంత ప్రసిద్ధ దేవాలయాలలో ఒకటిగా పరిగణించబడుతోంది. ఇక్కడకు జాతి, మతం, కులం అనే తేడా లేకుండా లక్షలాది మంది భక్తులు వస్తూ ఉంటారు. ఈ ఆలయాన్ని మహిళల శబరిమల అని కూడా పిలుస్తారు. ఎందుకంటే శబరిమలలో పది నుంచి యాభై సంవత్సరాల మధ్య వయస్సు గల మహిళలకు ప్రవేశం లేనప్పటికీ ఈ ఆలయం అందరికీ స్వాగతం పలుకుతోంది. చక్కులత్తుకావు ఆలయం యొక్క చరిత్ర సుమారు మూడు వేల సంవత్సరాల క్రితం ప్రారంభమైంది. ఈ ఆలయం దేవి మహత్యంలో వర్ణించబడిన సుంబ మరియు నిసుంబ అనే రాక్షసుల కథతో సంబంధం కలిగి ఉంటుంది. పురాణాల ప్రకారం సుంబ మరియు నిసుంబ అనే రాక్షసులు బ్రహ్మదేవుని తీవ్ర తపస్సు చేసి తద్వారా అపారమైన శక్తిని పొందారు. అలాగే వారు ఒక వరాన్ని కూడా పొందారు. దాని ప్రకారం వారిని ఒక స్త్రీ మాత్రమే ఓడించగలదు. ఈ వరం కారణంగా వారు ఇంద్రుడు మరియు ఇతర దేవతలను ఓడించి త్రిలోకాలను ఆక్రమించారు. దేవతలు ఈ రాక్షసుల నుండి తప్పించుకొని అడవులలో ఆశ్రయం పొందారు. ఈ సమస్యను చూసిన ఋషి నారదుడు బ్రహ్మదేవుని వద్దకు వెళ్లి సలహా అడిగారు. బ్రహ్మదేవుడు ఈ సమస్యకు పరిష్కారం దేవి పార్వతి మాత్రమే అని చెప్పారు. దేవతలు గంగానది ఒడ్డున ఉన్న పార్వతీదేవిని సంప్రదించారు. దేవతల బాధను చూసిన పార్వతీదేవి దుర్గాదేవిగా అవతరించి సుంబ మరియు నిసుంబలతో యుద్ధం చేసి వారిని సంహరించింది. ఈ విజయం తర్వాత దేవతలు తమ శక్తులను తిరిగి పొందారు. చక్కులత్తుకావు ఆలయంలో ఉన్న దేవి ఈ దుర్గాదేవి యొక్క స్వరూపమని నమ్ముతారు. ఈ ఆలయం గతంలో ఒక దట్టమైన అడవిలో ఉండేది. ఒక వేటగాడు తన కుటుంబంతో కలిసి కట్టెలు సేకరించేందుకు ఈ అడవిలోకి వచ్చాడు. అకస్మాత్తుగా ఒక పెద్ద పాము అతని వైపు వచ్చింది. భయపడి వేటగాడు తన గొడ్డలితో పామును కొట్టాడు. కానీ పాము గాయపడకుండా అడవిలోకి పారిపోయింది. ఈ సంఘటన తర్వాత ఆ ప్రాంతంలో దేవి యొక్క ఉనికిని గుర్తించారు మరియు అక్కడ ఆలయాన్ని నిర్మించారు. చక్కులత్తుకావు ఆలయం పంబా మరియు మణిమల నదుల మధ్య ఉంది.
ఈ ఆలయంలో దేవి దుర్గ యొక్క ఒక అందమైన విగ్రహం ఉంది. దీనిని వనదుర్గగా కూడా ఆరాధిస్తారు. ఈ విగ్రహం ఎనిమిది చేతులతో ఉంటుంది మరియు ఆ విగ్రహం యొక్క సౌందర్యం, శక్తి భక్తులను ఆకర్షిస్తుంది. ఆలయంలో శివుడు, విష్ణువు, గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, ఆంజనేయ స్వామి, యక్షి, నాగదేవతలు మరియు నవగ్రహాల విగ్రహాలు కూడా ఉన్నాయి. ఆలయంలోని ఆంజనేయ స్వామి విగ్రహం కూడా చాలా ప్రత్యేకమైనది. ఈ విగ్రహం పద్దెనిమిది అడుగుల ఎత్తులో ఒకే రాతితో నిర్మించబడింది మరియు కేరళలోని అతి కొద్ది ఆంజనేయ ఆలయాల్లో ఇది ఒకటి. ఈ విగ్రహం భక్తులకు శక్తి మరియు రక్షణను అందిస్తుందని నమ్ముతారు. చక్కులత్తుకావ్ ఆలయం యొక్క అత్యంత ప్రసిద్ధ ఉత్సవం చక్కులత్తుకావ్ పొంగల. ఈ ఉత్సవాన్ని వృశ్చికం నెలలో అనగా నవంబర్ డిసెంబర్ మధ్యలో జరుపుకుంటారు. లక్షలాది మహిళలు ఈ ఉత్సవంలో పాల్గొనటానికి ఆలయానికి చేరుకుంటారు. ఈ ఉత్సవంలో భక్తులు దేవికి ఇష్టమైన పొంగల నివేదనం అనే తీపి వంటకాన్ని సిద్ధం చేస్తారు. ఈ వంటకం బియ్యం, బెల్లం, కొబ్బరి మరియు డ్రై ఫ్రూట్స్ తో తయారు చేయబడుతుంది. భక్తులు ఆలయం చుట్టూ ఉన్న రోడ్లపై కుండల్లో ఈ పొంగల్ను సిద్ధం చేస్తారు. ఇలా సిద్ధం చేసిన పొంగల్ను దేవికి సమర్పిస్తే ఈ నివేదనను ఆవిడ స్వీకరిస్తుందని నమ్ముతారు. ఈ ఉత్సవం భక్తి, ఐక్యత మరియు సమర్పణ యొక్క అద్భుతమైన ప్రదర్శన అని చెప్పాలి. అలాగే ఇంకొక ప్రత్యేకమైన ఉత్సవం నారీ పూజ కూడా జరుగుతుంది. ఈ రోజున మహిళలను గౌరవించే ఒక ప్రత్యేక ఆచారం ఉంది. ఆలయ ప్రధాన పూజారి మహిళల పాదాలను గౌరవపూర్వకంగా కడుగుతారు. ఇది స్త్రీ తత్వానికి గౌరవాన్ని సూచిస్తుంది. ఈ ఆచారం ఒక పురాతన సంఘటన నుండి ప్రారంభమైంది. దీనిలో ఒక వృద్ధ మహిళ దేవి దుర్గ స్వరూపంగా ఆలయానికి వచ్చినట్లు నమ్ముతారు. ఆమెను అవమానించిన తర్వాత ఆలయంలో విపరీతమైన వర్షం మరియు గాలులు వచ్చాయి. అందువల్ల దేవి ఆ ఆచారాన్ని ప్రారంభించమని ఆదేశించిందని చెప్తారు. ఈ ఆలయంలో ఒక ప్రత్యేక ఆచారం బీటెల్ ఆస్ట్రాలజీ, అదేనండి తమలపాకు జ్యోతిష్యం. ఆలయ ప్రధాన పూజారి శ్రీ రాధాకృష్ణన్ నంబూతిరి ఈ పద్ధతిలో నిపుణుడు. భక్తులు ఏడు తమలపాకులు మరియు ఒక వక్కను తీసుకుని వస్తారు. పూజారి ఆ ఆకుల ఆకారం, గుర్తులను పరిశీలించి భక్తుల గతం, వర్తమానం మరియు భవిష్యత్తును చెప్తారు. ఈ జ్యోతిష్యంలో ఒక పవిత్రమైన శంఖం కూడా ఉపయోగపడుతుంది. దీనిని తిప్పి దాని స్థానాన్ని బట్టి జ్యోతిష్య ఫలితాలు చెప్పబడతాయి. ఈ ఆచారం దేవి యొక్క ఆశీర్వాదంతో జరుగుతుందని నమ్ముతారు. ఆలయం ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు, తిరిగి సాయంత్రం ఐదు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు తెరిచి ఉంటుంది.
ఒక ఇద్దరి అసురులను చంపడానికి, దేవతలను రక్షించడానికి అమ్మవారు ఇక్కడ వెలిసిందని అందరు చెప్పుకుంటారు. అమ్మవారికి ఎంతో ఇష్టమైన కమల పూలాలతో ఇక్కడ పూజ చేస్తారు. ఇక్కడ శబరిమలకు వచ్చిన ప్రతి వాళ్ళు, కేరళకు వచ్చిన ప్రతి వాళ్ళు, అలాగే అయ్యప్ప భక్తులు కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకొని ఖచ్చితంగా వెళ్తారు. ఇంతకు ముందు కొన్నేళ్ల క్రితం ఎవరు అసలు అమ్మవారు శ్రీ భగవతి దేవి ఎవరు అనేది ఎవరికి మన తెలుగు సైడ్ తెలీదు. ఇప్పుడు చక్కులతమ్మ అని కూడా పిలుస్తారు మన తెలుగులో, చక్కుల తుకావు అని మలయాళంలో అంటారు, అలాగే మన చక్కుల లతమ్మ అని చెప్పేసి మన తెలుగులో అంటారు. ఇక్కడికి రావాలంటే కేరళ వచ్చిన వాళ్ళు, అలిపి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా రావాల్సిన ప్రదేశం ఇది. అంత చక్కగా అమ్మవారు ఉన్నారు. ఇక్కడికి రావాలంటే అలిపి సిటీ నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలోనే ఉంది. సో ఇక్కడ బస్సులు దొరుకుతాయి, అట్లనే ట్రైన్ దగ్గర నుంచి రావచ్చు, డైరెక్ట్ ఫ్లైట్ నుంచి కొచ్చి నుంచి కూడా రావచ్చు. చూసారు కదా, ఇంత అద్భుతమైన కట్టడాలు, ఇంత అద్భుతమైన అమ్మవారు చరిత్ర. సో ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.